Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
మన రాష్ట్ర ప్రభుత్వము ఎల్ఆర్ఎస్ స్కీమ్ని ప్రకటించింది. కాబట్టి లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ అనేటువంటిది అక్రమంగా వేసుకున్నటువంటి లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం అనుమతించినటువంటి ఈ నెల అక్టోబర్ 23వ తారీఖు లోపల వాటికి తగిన రుసుము చెల్లించి రెగ్యులరైజేషన్ చేయించుకోవచ్చు. రెగ్యులరైజేషన్ చేయించుకోవడం వల్ల మీకు ప్లాన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, బ్యాంకు లోన్ దొరుకుతుంది, మీ ప్రాంతానికి కావలసినటువంటి రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అన్ని రకాల కొళాయి వేయడం కానీ అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించబడతాయి. అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఎవరు కూడా కొనకండి. ఎవరైనా అలాంటి స్థలాలు కొని ఉంటే వెంటనే ఇప్పుడు రెగ్యులరైజేషన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మా మున్సిపల్ ఆఫీస్లో టౌన్ ప్లానింగ్ ని సంప్రదించితే మీకు వెంటనే రెగ్యులరైజేషన్ చేసే స్కీమ్ 23వ తారీఖున ముగుస్తుంది. కాబట్టి దయచేసి అందరూ ఇది ఉపయోగించుకోండి. కొన్నిసార్లు ఇంకా చాలా ముఖ్య గమనిక ఏమిటంటే లేఅవుట్ వేసి అతను వెళ్ళిపోయి ఉంటాడు, స్థలాలు కొనుక్కొని ఉంటారు. ఇప్పుడు ఆ స్థలాలని సింగిల్ గా అంటే ఒక వ్యక్తి ఒక 4 సెంట్లు కొని ఉంటాడు, ఆ లేఅవుట్ వేసిన వ్యక్తి ఇప్పుడు ఉండడు. ఆ 4 సెంట్లను కూడా ఇండివిజువల్ గా మీరు రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద ఎల్ఆర్ఎస్ కింద రెగ్యులరైజ్ చేయించుకొని దానికి కావాల్సినటువంటి ఫీజు కట్టేస్తే మీకు రెగ్యులరైజేషన్ అవుతుంది, బ్యాంకు లోన్ వస్తుంది, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి కేవలం లేఅవుట్ మొత్తమే ఇది ఎల్ఆర్ఎస్ కింద తీసుకోవాలా, ఇండివిజువల్ గా తీసుకోవాలనే చాలా మందికి సందేహాలు ఉన్నాయి. ఎవరి స్థలాన్ని వాళ్ళు సపరేట్ గా చేయించుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించి మనకున్న అతి తక్కువ వ్యవధి 23వ తారీఖే లాస్ట్, మధ్యలో మళ్ళీ ఒక హాలిడే కూడా వచ్చింది. కాబట్టి దయచేసి అందరూ అతి తక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకుని అప్లై చేసుకోండి. 23లోగా మీరు అప్లై చేసుకోగలిగితే మేము ఆన్లైన్ చేస్తాము. ఆ తర్వాత మిగతా కార్యక్రమం పూర్తి చేసుకుని మీకు రెగ్యులరైజేషన్ సర్టిఫికెట్ ఇస్తాము. దాని ద్వారా మీరు ఇల్లు నిర్మాణానికి అన్ని రకాల అనుమతులు వస్తాయి. దయచేసి అందరూ కూడా ఎల్ఆర్ఎస్ స్కీము 23 అక్టోబర్ చివరి తేదీ ఈలోగా చేసుకోండి. చేసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఏవైతే ఆ లేఅవుట్లు ఉన్నాయో వాటిని బ్లాక్ లిస్ట్ లో పెడుతున్నాం. అలాంటి దానికి సంబంధించిన సర్వే నెంబర్లను బ్లాక్ లిస్ట్ లో పెడితే ఫ్యూచర్ లో అక్కడ ఎలాంటి ప్లాన్లు రావు, అమ్మకాలు కూడా నిషేధించబడతాయి. ప్రతి ఒక్క లేఅవుట్ యజమానులు సొంత స్థలాలు ఉండి అక్రమ లేఅవుట్లలో కొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది గమనించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అక్టోబర్ 23లోగా రెగ్యులరైజ్ చేయించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా మన ఒంగోలు నగర పాలక సంస్థ పరిధిలో ఉన్న వాళ్ళందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా అవకాశం ఉందని తెలియజేస్తున్నాం మీడియా ద్వారా.